రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలతో ఉండి 170 రూపాయలు, సెంట్ వైట్ 100 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక వైలెట్ చామంతి 100 రూపాయలు, ఐశ్వర్య చామంతి 130 రూపాయలు, చాక్లెట్ చామంతి 100 రూపాయలు దాకా పలకడం అయితే జరిగాయి. ఇవన్నీ కూడా బెస్ట్ శాంపుల్ కటింగ్లు, హెవీ సైజులు, బెస్ట్లు ఉండేవి మాత్రమే ఈ ధరలు పలికాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో మెరబల్ రోజ్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు ఒక లాటు. ఇంకోటి బెస్ట్ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి ఒక అంగడిలో వచ్చేసి 10 కేజీల బ్యాగ్ వచ్చేసి 180, 190 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇంకొక అంగడిలో వచ్చేసి 130 రూపాయలు, 140 రూపాయల దాకా అరకాసి రోజా పూలు పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల స్టాకు రాను రాను స్టాక్ అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు 60 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు 60, 62 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగాయి. మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తగ్గిపోయింది. అందుకనేసి రేట్లు రోజు రోజుకి పెరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో యావరేజ్ మూడు కటింగ్ల పూలు, ఫస్ట్, సెకండ్, థర్డ్ కటింగ్ల పూలు వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 62 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో చామంతి యాక్షన్ వచ్చేసి పొద్దున్న 11 గంటలకు ప్రారంభమవుతుంది. ఇక బంతిపూల యాక్షన్ అనేది 12 గంటల 10 నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా నంగిలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే కూడా మనకు 45 రూపాయలతో ఉండి 65 రూపాయల వరకు కూడా ఈ మూడు ఊర్లలో వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. గమనిక, రైతులు వీకోట నర్సరీ వాళ్ళు కొంతమంది అంతా కుమ్మక్కయ్యి డూప్లికేట్ నార్లు పంపించడం అయితే జరుగుతుంది. అంటే నాసి రకాలైనటువంటి నార్లు రైతులకు పంపుతున్నారు అని మనకు సమాచారం అనేది ఉంది. దయచేసి మీరు అడిగినప్పుడే ఇది ఒరిజినల్ ఒక్కల నారా కాదా అనేసి అడిగి తీసుకోండి. అలాగే మీరు కట్టిన డబ్బులకి రసీద్ అనేది మర్చిపోకండి. అలా ఏమైనా అడిగితే మనకు ఏమైనా అయితే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టండి.